నీవు ముఖము దాచుకుంటే నేను క్షోభిల్లుతాను. If you hide your face, I'm troubled. ఇక్కడ ఏంటంటే దేవుడు కానీ తన ముఖమును దాచుకుంటే దావీదు బ్రతకలేడు, అంతే. ఇక్కడ తన ఉద్దేశం ఏంటి? దేవా, don't play with me hide and seek. ఒక కామెంటేటర్ అంటాడు, Lord don't play with me hide and seek. Hide and seek అంటే ఏంటి? చిన్నపిల్లలు ఆడుకుంటారు దాగుడు మూతలు. నాతో వద్దయ్యా, నువ్వు దాక్కుంటే నేను బ్రతకలేను. కాబట్టి నేను నువ్వు ఒకవేళ అప్పుడప్పుడు దాక్కుంటావేమో, అప్పుడప్పుడు నీ ముఖమును మరుగు చేస్తావేమో, అప్పుడప్పుడు చాటుగా వెళ్ళిపోతావేమో, నేను క్షోభిల్లుతాను. ఈ క్షోభిల్లటం అనే పదం మనం కానీ హీబ్రూ భాషలో చూస్తే బహాల్ అని ఉంటుంది. క్షోభిల్లటం అంటే ఏంటి? బహాల్. ఇప్పుడు మనకి ఇష్టమైన వాళ్ళు మనకు చాటుగా ఉన్నారండి, మనకి ఇష్టమైన వాళ్ళు మనతో మాట్లాడట్లా, మనకి ఇష్టమైన వాళ్ళు దాక్కుంటున్నారు. They are distancing themselves from us. మనల్ని కాదనుకుంటున్నారు అన్నప్పుడు కలిగేటువంటిది క్షోభ, క్షోభ, ట్రబుల్డ్. ఇది హీబ్రూ భాషలో కానీ చూస్తే బహాల్, బహాల్ అనే మాటకి చాలా కఠినంగా ఉంది మీనింగ్. ఏంటో తెలుసా? భయంకరమైన హృదయ వేదన అని అర్థం అంట. హృదయము కోస్తే వచ్చేది రక్తం. దేవా, నువ్వు నీ ముఖమును చాటేసుకుంటే, నీ ముఖమును దాచుకుంటే నేను క్షోభిల్లుతాను, నేను భరించలేను. అంటే it is a sore in my heart. ఈ హృదయంలో గాయం. దేవుడు ముఖం దాచుకుంటేనంట హృదయము గాయం అయిపోతుంది. అప్పుడప్పుడు మనం కొన్ని చూస్తూ ఉంటాం, ఎవరన్నా విరోధంగా ఉన్నా, మనతో మాట్లాడకపోయినా ఈ గాయం ఎక్కడ కనిపిస్తూ ఉంటుంది? ఈ ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ ముఖం చెప్తూ ఉంటుంది మన హృదయం చాలా గాయంతో ఉంది, మన మనసు చా అలా దావీదు కూడా అలాంటి సందర్భాల గుండా వెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూస్తాం. అందుకే అంటాడు, అయ్యా నువ్వు నీ ముఖమును చాటేస్తే నేను క్షోభిల్లుతాను. సో అందుకే ఇప్పుడు అర్థమైందా క్షోభిల్లటం? మరి ఆ బైబిల్లో ఏమని రాయబడిందో తెలియదు నాకు, ఇక్కడ క్షోభిల్లును అని ఉంది. నీ ముఖమును దాచుకుంటే నా హృదయము, నీ ముఖమును నీవు దాచుకున్నప్పుడు నేను క్షోభిల్లి తిని, కలత చెంది తిని. సినామ్స్ వర్డ్స్ చాలా ఉంటాయి ఒక వర్డ్కి. కలత చెంది తిని, ఇంగ్లీష్లో troubled, I was discouraged, I was disappointed, I was dismayed, I was crying, I was terribly sore.
ఇలా రకరకాలుగా దావీదు అంటా ఉంటాడు. One nought four Psalms twenty nine ఇరవై తొమ్మిదో వచనం. ఇప్పుడు దీన్ని దే దేని గురించి రాస్తున్నాడో తెలుసా ఈ మాటని? మకరము పైన చూస్తాం మనం ఆ మాటలు మనము. ఇదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నాయి, అందులో ఓడలు నడుచుచున్నాయి, దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి, నీవు తగిన కాలంన వాటికి ఆహారం ఇచ్చెదవు, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి, నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును, నీవు ముఖము మరుగు చేసుకుంటే అవి కలత పండును, నీవు వాటి ఊపిరి తీసివేసినప్పుడు అవి ప్రాణములు విడిచి మంటి. ఎంత మంచి మాటలో చూడండి. యాక్చువల్లీ దీని మీద కొద్దిగా ప్రిపేర్ అయిన మకరం అంటే ఏంటి అని కానీ చూస్తే ఇంగ్లీష్లో సీ సర్పెంట్ అని ఉంది. మకరము అన్నాడు ఇక్కడ తెలుగులో. ఏంటంట, అందులో ఓడలు నడుచుచున్నవి, దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరం. ఏమంటే పాములతో ఆటలాడుకుంటారా? ఇక్కడ మకరం అని ఉంది తెలుగులో, ఇంగ్లీష్లో చూస్తే సీ సర్పెంట్ అంటే దేవుడు ఏమంటున్నాడు, అందులో ఆటలాడుకుంటాను, పాములతో ఆటలాడు. బైబిల్లో ఉంది, పాములు తొక్కుతావు నువ్వు. దేవుడు దేవుని బిడ్డలకు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆయుధాలు చిన్నవి కాదండి. You can do anything అనేది దాని అర్థం. సముద్రంలో ఓడల్లోనంట ఈ మకరములు ఉంటే వాటితో నువ్వు ఆడుకుంటావు, వాటికి కాలంలో ఆహారం ఇస్తావు, అవి నీ దయ కొరకు కనిపెట్టుకొని ఉన్నవి. ఏంటవి? పాములు, సముద్రంలో ఉన్న చేపలు, జంతువులు, పక్షులు ఆయన దయ కొరకు కనిపెట్టుకున్నాయి. మరి మనం ఆకాశ పక్షులు, అందుకంటాడు ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కొయ్యవు, కొట్టలు కూర్చుకొను, మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. ఎందుకు? అవి ఆయన దయ కొరకు కనిపెట్టుకొని ఉన్నాయి. అందుకే నీ దయ లేనిదే నేను ఉండలేను. పాటలు మనకు చాలా వస్తాయి, నీ దయ లేనిదే. ఇక్కడ గాడ్స్ ఫేవర్ కోసము ఈ జంతువులన్నీ మరి కనిపెట్టుకొని ఉన్నాయి కదా దేవా, మరి నీవు ముఖము దా చాటేస్తే అవి క్షోభిల్లుతాయి. ఏంటంట, సముద్రంలో మకరము దేవుడు ముఖము చాటేస్తే క్షోభిల్లుతుందంట. ఇక్కడ దావీదు అదే అంటాడు, నువ్వు ముఖము చాటేస్తే నేను క్షోభిల్లుతా. ఒకసారి ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం చూద్దామా? డ్యూటరానమీ పదిహేడో వచనం. కావున నా కోపము ఆ దినము వారి మీద రగులుకొనేను, నేను వారిని విడిచి వారికి విరోధి అగుదును, వారు క్షీణించిపోదురు, విస్తారమైన కీడులు ఆపదలు వారికి ప్రాప్తించును. ఆ దినమున వారు మన దేవుడు మన మధ్య నుండకపోయినందున కదా ఈ కీడులు మనకు ప్రాప్తించెను.
అర్థమైందా? దేవుడు ముఖము చాటేస్తే ఏమవుద్దంట? ఇశ్రాయేలు ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? అయ్యో ఆయన కోపం రగులుకుంటుంది మన మీద, ఆయన కోపం రగిలిపోతుంది, ఆయన మనల్ని విడిచిపెట్టి మరి వారి మనకు విరోధమయ్యాడు, నేను వారిని విడిచి వారికి విరోధినవుతాను అంటున్నాడు దేవుడు. నమ్ముతారు ఈ సత్యాన్ని? దేవుడు మనకు విరోధి అవుతాడట. విరోధినవుతా నేను, విస్తారమైన కీడులు ఆపదలు తీసుకొస్తా నేను. ఇవన్నీ మనకు వచ్చేసాయి. ఇశ్రాయేల్ ప్రజల యొక్క బాధ అది. కీడులు వచ్చేసాయి, బాధలు వచ్చేసాయి, శ్రమలు వచ్చేసాయి, ఇబ్బందులు వచ్చేసాయి, ఆహారాలేమి ఏమీ లేని పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, ఆ దినమున అనుకుంటున్నారంట వాళ్ళు, మన దేవుడు మన మధ్య ఉండకపోయెను కదా, అందుకే కదా ఈ కీడులన్నీ ప్రాప్తించుచున్నాయి మనకి. అందుకే దేవుడు విడిచేటువంటి, చెయ్యి విడిచేటువంటి ఆ పరిస్థితులు మనం ఎప్పుడు తెచ్చుకోకూడదు.